ప్రభుత్వం ఆఫీసుల చుట్టూ తిరగక్కర్లేదు, ఆ సేవలు పూర్తిగా ఉచితం, అన్నీ ఇంటి నుంచే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు ఊరటనిస్తూ ఆదాయం, కులం, నివాస ధృవీకరణ పత్రాల జారీను సులభతరం చేసింది. ఇకపై రెవెన్యూ కార్యాలయాలు చుట్టూ తిరగవలసిన అవసరం లేకుండా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇంటి నుంచే డౌన్లోడ్ చేసుకునే సదుపాయాన్ని కల్పిస్తుంది. నవంబర్ నుండి ఈ విధానం అందుబాటులోకి రానుంది. సుమోటో విధానంతో మీసేవలో దరఖాస్తు చేసుకుంటే ఒక రోజులోనే పత్రాలు పొందే అవకాశం ఉంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు ఊరట కల్పించింది. ఇకపై ఆదాయం, నివాసం, కులం, కుటుంబ సభ్యులు ధృవీకరణ పత్రాల కోసం ప్రజలు రెవెన్యూ శాఖ కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం లేకుండా చేస్తుంది. ఈ పత్రాల జారీలో అక్రమాలు, ప్రజలు ఇబ్బందులను గమనించి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆర్టీజీఎస్ ద్వారా ప్రజాభిప్రాయం సేకరణలో ద్వారా కీలక అంశాలను గమనించింది. అందుకే దీనికి పరిష్కారంగా వాట్సాప్ గవర్నెన్సీ ద్వారా ఈ సర్టిఫికేట్లను జారీ చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఈ మేరకు ఇంటింటి సర్వే చేసి ప్రజలు డేటాను సేకరించి ధృవీకరణ పత్రాలను డౌన్లోడ్ చేసుకునే సదుపాయాన్ని కల్పిస్తామని ఆర్టీజీఎస్ IT శాఖ కార్యదర్శి కాటంనేని భాస్కర్రావు గారు తెలిపారు. అంటే ఆఫీసులకు వెళ్లకుండానే ఇంటికి ఈ పత్రాన్ని అందిస్తారు. వాట్సాప్ గవర్నెన్సీ అమల్లోకి వచ్చాక లబ్ధిదారులు దరఖాస్తుదారులను మండల కలెక్టర్ కార్యాలయాలకు పిలవద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సమావేశంలో రెవెన్యూ శాఖను ఆదేశించారు. ఏపీలోని ప్రతి కుటుంబానికి సంబంధించిన సమాచారం ఆర్టీజీఎస్ రియల్ టైం గవర్నెన్సీ దగ్గర ఉన్నందున వాట్సాప్ గవర్నెన్సీ ద్వారా ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్ జారీ చేయాలని ఆదేశించారు. ప్రతి మనిషికి పుట్టుకతో వచ్చిన కులం మారిపోదు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలని సూచించారు. ఆదాయానికి కూడా ఇదే విధానం వర్తిస్తుందని ఆయన తెలిపారు. ప్లానింగ్ డిపార్ట్మెంటు ఇప్పటికే ఇంటింటికి వెళ్లి సర్వే నిర్వహించింది. అక్టోబర్లో మరోసారి సర్వే చేసి ఆదాయం, కుల ధృవీకరణ పత్రాలను సేకరించి ఆర్టీజీఎస్కు అందజేస్తుంది. నవంబర్ నుంచి ప్రజలకు తమ ధృవీకరణ పత్రాలను వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా డౌన్లోడ్ చేసుకునే అవకాశం అందుబాటులోకి రానుంది. దీని ద్వారా ప్రజలకు మరింత సులువుగా సేవలు అందుబాటులోకి వస్తాయి. ప్రజలకు ఏ సర్టిఫికేట్ కావాలన్నా సరే వాట్సాప్ గవర్నెన్సీ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటున్నారు. ప్రధానంగా ఆదాయం, కుల ధృవీకరణ పత్రాల కోసం ఇకపై కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం లేదు. గతంలో ఈ పత్రాల కోసం చాలా కష్టపడాల్సి వచ్చేది. ఈ పరిస్థితికి చెక్ పెట్టేందుకు ప్రభుత్వం సుమోటో విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇంతకుముందు ధృవీ పత్రాలు కావాలంటే ప్రజలు దరఖాస్తు చేసుకోవాలి. కానీ ఇప్పుడు అధికారులు అవసరమైన పత్రాలను సుమోటోగా నమోదు చేసి చర్యలు తీసుకుంటున్నారు. మీ సేవలో దరఖాస్తు చేసుకుంటే ఒక్క రోజులోనే పత్రాలు వచ్చేలా ఏర్పాట్లు చేశారు. కుల ధృవీకరణ పత్రాలు జారీలో అక్రమాలకు అరికట్టడానికి సుమోటో విధానం ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరికి శాశ్వత సామాజిక ధృవపత్రం జారీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. పత్రం జారీ అయ్యాక మళ్ళీ కావాలంటే వాట్సాప్ మిత్ర లేదా ఆన్లైన్లో ఎప్పుడైనా పొందే వీలు కల్పించారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.